దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. ఇలాంటి తరుణంలో ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండాలంటూ కూడా బ్యాంకర్ల నుంచి ఆర్బీఐ అయితే ఒక నోటీసుని ఇచ్చింది. దాంతోపాటు ఎన్నికల సంఘం దీన్ని సీరియస్గా తీసుకుంటూ ఉంది. దానికి సంబంధించి పూర్తి వివరాలు చూద్దాం. బ్యాంకు లావాదేవీలపై IT డేగ కన్ను, ఒక్క రోజులో పది లక్షలకు పైగా విత్డ్రాల్ డిపాజిట్లపై నిఘా, ముప్పై రోజుల్లో యాభై లక్షలు అంతకంటే ఎక్కువ లావాదేవీలపై ఆరా తీయనుంది. డిజిటల్ ఖాతా నుంచి అంటే గూగుల్ పే, ఫోన్పే నుంచి రెండు వేలకు పైగా బదిలీ పైన నిఘా ఎక్కువగా ఉంటుంది. జిల్లాల వారీగా బ్యాంకులన్నీ IT శాఖకు రోజువారీ నివేదికలు అయితే ఇవ్వాలంటూ పేర్కొనింది. అన్ని బ్యాంకులకు రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ ఆదేశం. డబ్బు తరలింపు నిరోధానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెక్ పోస్టులను అయితే ఏర్పాటు చేసింది. వచ్చే సాధారణ ఎన్నికల్లో రాష్ట్రంలో ధన ప్రవాహాన్ని నిలువరించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం పటిష్ట చర్యలు తీసుకుంది. ఇందులో భాగంగా రాష్ట్రంలో బ్యాంకు లావాదేవీలపై ఆదాయ పన్ను శాఖ డేగ కన్ను అయితే వేసింది. రాష్ట్రంలో లోక్సభ, అసెంబ్లీకి ఏకకాలంలోనే ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో బ్యాంకుల్లో నగదు లావాదేవీల సమాచారాన్ని ఆదాయ పన్ను శాఖకు అందించాలని రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ అన్ని బ్యాంకులను ఆదేశించింది. గతేడాది అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు బ్యాంకుల నుంచి నగదు ఉపసంహరణలు, డిపాజిట్ల సమాచారాన్ని అన్ని బ్యాంకులు వెంటనే IT శాఖకు అందజేయాలని సూచించింది. ఇక ఇంటర్ స్టేట్ బోర్డర్లలో చెక్ పోస్టులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఒడిశా మనకి రాష్ట్ర సరిహద్దుగా ఉంది. ఏపీకి చూస్తే ఇక్కడ పోలీసు ఫోర్ పద్నాలుగు ఉన్నారు, ఎక్స్చేంజ్ వారు నలుగురు ఉన్నారు. వాణిజ్య పన్నులు మరియు అటవీ శాఖ వారు మూడు చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. కర్ణాటక బోర్డర్లో పదహారు పోలీసు శాఖకు సంబంధించి ఉన్నారు. ఎక్సైజ్ శాఖ పద్నాలుగు బోర్డు చెక్ పోస్టులు ఉన్నాయి. వాణిజ్య పన్ను మరియు అటవీ శాఖకు సంబంధించి ఒక చెక్ పోస్ట్ ఉంది. తమిళనాడులో ఏడు, రెండు, ఐదు ఇలా మనకి మొత్తంగా అరవై రెండు పోలీసు వారివి, ఇరవై రెండు అటవీ శాఖ మరియు ఎక్స్చేంజ్ వారివి పద్నాలుగు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒక్క రోజులో పది లక్షలకు అంతకంటే ఎక్కువ ఉపసంహరణ అంటే విత్డ్రాలు, డిపాజిట్లు, నెల రోజుల్లో యాభై లక్షలకు పైగా డబ్బులు తీసుకోవడం లేదా వేయడం వంటివి జరిగి ఉంటే రోజువారీ నివేదికను IT శాఖకు అందించాలని ఆదేశించింది. ఎన్నికలు ముగిసే వరకు జిల్లాల వారీగా బ్యాంకులన్నీ ఈ నివేదికను పంపాలని స్పష్టం చేసింది. రెండు వేల కన్నా ఎక్కువ డిజిటల్ బదిలీలు సమాచారాన్ని కూడా IT శాఖ పంపాలని తెలిపింది. ఒక ఖాతా నుంచి పలు ఖాతాలకు డిజిటల్ చెల్లింపులు, ఒక మొబైల్ నుంచి పలు మొబైల్ నెంబర్లకు నగదు బదిలీల సమాచారాన్ని కూడా ఇవ్వాలని సూచించింది. వీటిపై క్షేత్రస్థాయిలో బ్యాంకులు సిబ్బందికి అవగాహన కల్పించాలని తెలిపింది. ఎటువంటి అనధికారిక కార్యకలాపాలకు పాల్పడకుండా బ్యాంకులు తగిన చర్యలు తీసుకోవాలని సూచించింది. నగదు బదిలింపు, తరలింపు నిరోధాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం పోలీస్, ఎక్స్చేంజ్, వాణిజ్య పన్నులు, అటవీ శాఖలతో కలిపి నూట ఐదు అంతర్రాష్ట్ర చెక్ పోస్టులను కూడా ఏర్పాటు చేసి నిరంతరం తనిఖీలు చేస్తుందని కూడా పేర్కొన్నారు. ఎవరైతే ఫోన్పే, గూగుల్ పే వాడుతూ ఉంటారో వాళ్ళు రెండు వేల కంటే ఎక్కువ ట్రాన్సాక్షన్ చేస్తూ ఉన్నట్లయితే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. మీ వివరాలు అనేవి బ్యాంకర్లు అధికారులకు అయితే పంపిస్తున్నారు పైకి IT శాఖకి.